ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మూడు రాశులు నాలుగు నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం ఎంత బాగుంటే అంత మంచిగా ఉంటుంది. కానీ ఈ మూడు రాశులకి గురుబలం సరిగ్గా లేకపోవడం వల్ల కష్టాలు అయితే వస్తున్నాయి. ఆ రాశులు ఏంటో చూద్దాం. రాశి వాళ్ళకైతే గురుబలం సక్రమంగా లేకపోవడం వల్ల గందరగోళ పరిస్థితులు అయితే ఎదురవుతాయి. సో వీళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో మొదటి నాలుగు నెలలు అయితే చాలా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. భావోద్వేగంగా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఆస్తులు కొనుగోలు చేయడం, ఏవైనా పెట్టుబడులు పెట్టడం అస్సలు చేయకండి. ఇలా చేస్తే మీకు మంచిది కాదు. అలాగే ఎక్కడ తప్పు జరుగుతుందో తెలుసుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఉంటుంది, కానీ జాగ్రత్తగా చేసుకోండి. తల్లిదండ్రులకి అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఆరు మొదటి నాలుగు నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ధైర్యంగా అన్ని కూడా ముందడుగు వేస్తూ దాటుకుని వెళ్ళాలి. గొడవలు, సంబంధాలు తెగిపోయే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడతారు. అనుకోకుండా అప్పుల బాధలు అనేది వెంటాడే అవకాశం ఉంటుంది. మీరు తప్పు చెయ్యకపోయినా మీ పైన నిందలు కూడా పడతాయి. సో అందుకనే రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ మీరు నాలుగు నెలల తర్వాత మంచిగా ఉంటుంది కాబట్టి ఈ నాలుగు నెలలు తొందరపడకుండా ప్రశాంతంగా ఉండండి. మంచిగా పని చేసుకుంటూ పోతూ ఉండండి. ఓపిగ్గా ఉండండి. అంతా అనేది సర్దు మణుగుతుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా గురుబలం అనేది అస్సలు బాగలేదు. వీళ్ళకు కూడా వక్ర గమనంలో నడుస్తుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మొదటి నాలుగు నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. గందరగోళంగా ఉంటారు, కన్ఫ్యూజన్గా ఉంటారు, ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. సో అందుకనే ప్రతిరోజు నిత్యం కూడా మీకు ఇష్ట దేవుణ్ణి ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉండండి. నిరాశ నిస్పృహలకు అస్సలు లోనవ్వకండి. కుటుంబంలో ఇబ్బందులు వస్తాయి, మీ జీవిత భాగస్వామితో గొడవలు కూడా వస్తాయి. అన్నీ కూడా ఓపిగ్గా భరిస్తూ ఉండండి. అంతా అనుకున్నట్లే జరుగుతుంది. ఈ మూడు రాశులు నాలుగు నెలలు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.